మీ కళ్ళద్దాల్ని ఇక పక్కన పెట్టేయండి. ప్రతి కంటి సమస్యకి బెస్ట్ సొల్యూషన్ ఇస్తుంది అమెరికన్ లేజర్ ఐ hospital.
కడుపులో విపరీతమైన మంట, ఆ నొప్పి భరించలేని యువకుడు ఇటీవల hyderabad లోని ఓ ఆసుపత్రికి వెళ్లాడు. పరీక్షించిన వైద్యులు అతనికి అన్ని పరీక్షలు జరిపించి ఆపరేషన్ చేయాలంటూ ఏర్పాట్లు కూడా చేశారు. కట్ చేస్తే ఈ డాక్టర్ చేసిన పనికి మా అబ్బాయి ప్రాణం పోయిందంటూ మృతుడి కుటుంబ సభ్యులు, బంధువులు ఆసుపత్రి ఎదుట ఆందోళన చేపట్టారు. ఇక రంగంలోకి దిగిన పోలీసులు పరిస్థితిని సమీక్షించారు. ఇంతకు ఈ యువకుడు ఎలా చనిపోయాడు? డాక్టర్ చేసిన ఆ పొరపాటు ఏంటి? అసలేం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. నగరానికి చెందిన వరుణ్ చౌదరి అనే యువకుడు ఇటీవల కడుపులో మంటగా ఉండడంతో అతని కుటుంబ సభ్యులు కేపీహెచ్పీ రోడ్ నెంబర్ 1లో ఉన్న హోలిస్టిక్ hospital కి తీసుకువెళ్లారు. వెంటనే స్పందించిన డాక్టర్ మోహన్ రావు ఆ యువకుడిని పరీక్షించి వైద్య పరీక్షలు చేశాడు. అనంతరం ఆపరేషన్ చేయాలని అతడి కుటుంబ సభ్యులకు వివరించాడు. దీంతో వారు ఒప్పుకోవడంతో ఇందుకోసం అన్ని ఏర్పాట్లు చేశారు. ఇక్కడి వరకు బాగానే ఉంది. కానీ ఆపరేషన్ పూర్తయిన తర్వాత ఆ యువకుడు మరణించాడు. ఈ విషయం తెలుసుకున్న మృతుడి కుటుంబ సభ్యులు, బంధువులు కన్నీరు మున్నీరుగా విలపించారు. డాక్టర్ మోహన్ రావు నిర్లక్ష్యంగా వ్యవహరించి ఓవైపు చేయబోయే ఆపరేషన్ ని మరోవైపు చేయటంతో రక్తస్రావమై వరుణ్ చౌదరి మరణించాడని ఆరోపించారు. ఇంతేకాకుండా ఆసుపత్రి ఎదుట బైఠాయించి మా అబ్బాయి మృతికి డాక్టర్ మోహన్ రావే కారణమని మండిపడ్డారు. ఈ విషయాన్ని డాక్టర్ కూడా ఒప్పుకున్నాడని బంధువులు తెలిపినట్లుగా సమాచారం. ఈ ఘటనపై స్పందించిన పోలీసులు అక్కడికి చేరుకుని పరిస్థితిని సమీక్షించారు. అయితే పోలీసులు కూడా ఆసుపత్రికి సపోర్ట్ చేస్తున్నారని మృతుడి బంధువులు ఆందోళన చేపట్టారు. ఇకపోతే మృతి చెందిన యువకుడు వరుణ్ చౌదరి ఎంబీబీఎస్ స్టూడెంట్ అని తెలుస్తోంది. ఉన్నట్టుండి ఈ యువకుడు ప్రాణాలు కోల్పోవడంతో అతడి తల్లిదండ్రులు గుండెలు పగిలేలాగా ఏడుస్తున్నారు.